అక్క అక్క, అబ్బా ఎంతసేపు నీ మేకప్? అవతల బ్యాంకుకి టైం అవుతుంది. అసిస్టెంట్ మేనేజర్ నువ్వే లేటుగా వెళ్తే ఎలా?
అది వాళ్ళ ఆయన ఇప్పుడు డ్యూటీ నుంచి వస్తాడుగా, ఒక లుక్ వేసుకుని వెళ్తుంది.
డాడీ డాడీ,
బా ఉండ్రా.
అదేంటండి అంత నీరసంగా ఉన్నారు?
ఏముంది, రైలు ఎక్కడం, పచ్చ జెండా ఊపడం, విసులు ఊదడం, ఇదేగా పని. ఏ స్కూటర్ ఉంటే డ్యూటీ దిగ్గానే పది నిమిషాలు ఇంట్లో ఉండొచ్చు.
పోనీ ఓ హెలికాప్టర్ కొనొచ్చుగా బావా.
ఏమిటే ఎగతాళిగా ఉందా? హెలికాప్టర్ ఏం కర్మ, విమానమే కొంటారు మా ఆయన.
కొనాలంటే బామ్మగారి సహకారం కావాలి.
నా మొగుడు చచ్చే ముందు సంపాదించిన ఈ ఇల్లు తప్ప నా దగ్గర ఏమీ లేదు. నేనేం చేయగలను? బట్టిగడ్డ.
అదే మీరు చేయాల్సింది. ఈ ఇల్లు అమ్మేసి వ్యాపారం చేసుకుందాం.
అమ్మేసి వ్యాపారమా? ఇంకా ఈ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్లి ఏం పెట్టి చేస్తా?
డబ్బుంటే పెళ్ళిళ్ళు ఎంతసేపు అండి, వ్యాపారంలో లక్షలు సంపాదించి.
నా మీద ఎందుకు కోపం? అయినా మనం ఒప్పుకున్నా ఆ జగజ్జంత్రి ఒప్పుకోవద్దు.
ఎవరు? ఉజ్జయినియా? ఏది?
ఏయ్, లారీ మీద బిందేసి కొడతావా? ఎవరు నువ్వు?
రౌడీ రాణిన్రా. బాలేదా? అయితే గూండా గుండం అనుకో.
ఈ ట్యాంకర్లు ఎవరియో తెలుసా?
ఈ ట్యాంకర్లు రాజధాని బిల్డర్స్ అని తెలుసు, కానీ అందులోని నీళ్లు మా కాలనీ వాళ్ళవని నువ్వు తెలుసుకో. ఇంతమందికి రావాల్సిన నీళ్లు దౌర్జన్యంగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ కి తీసుకెళ్తున్నారు. మర్యాదగా ట్యాంకర్లని మా కాలనీకి పంపించు.
పంపకపోతే
ఈ మోత వినావుగా, ఇది నీ మొహం మీద మోగుతుంది. సరిగమ పద నిసా.
ఏ ఆగు, ఏమిటి న్యూసెన్స్?
ఏమిటి న్యూసెన్సా? బాగుంది. మీరు చేయాల్సిన పని మేం చేస్తే అది న్యూసెన్సా?
ఏమిటిది? రోడ్డు కూడా ప్రైవేట్ ప్రాపర్టీ అనుకున్నారా? ఇక్కడ దుకాణం పెట్టారు.
అది కాదు సార్,
నువ్వెవరు? వీళ్ళందరికీ లీడర్వా?
మీ కళ్ళకళ కనిపించినందుకు చాలా thanks అండి.
ఈ అమ్మాయి చాలా హెడ్ స్ట్రాంగ్ గా మాట్లాడుతుంది సార్. పోలీసులు అంటే గౌరవం లేకుండా.
Let her speak. నువ్వు చెప్పమ్మా.
ఈ ట్యాంకర్స్ అన్ని మా కాలనీకి రావాలి సార్, కానీ రాజధాని బిల్డర్స్ వాళ్ళు రౌడీలతో బెదిరించి నీళ్ళన్నీ తీసుకెళ్ళిపోతున్నారు.
రౌడీలా? వేరాడిదే
పాపాను సార్, నేనే కొట్టాను. మరి మా నీళ్ళు
తీసుకెళ్ళండి. జిందాబాద్.
జిందాబాద్. S I down down, D I G S I అనలో తిప్పండి లారీలు పదండి. Thank you sir.
పోలీసుని చూస్తే గుళ్ళో దేవుణ్ణి చూసినట్టు దండం పెట్టాలయ్యా. గుడి ముందు అడుక్కున్నామని చూసి అసహించుకున్నట్టు అసహించుకోకూడదు.
Once more sir.
పోలీసుని చూస్తే గుళ్ళో దేవుణ్ణి చూసినట్టు దండం పెట్టాలి, అంతేగాని గుడి ముందు అడుక్కున్నామని చూసి అసహించుకున్నట్టుగా
అసహించుకోకూడదు సార్.
సుబ్బారావు గారు
వస్తున్నా మేడం.
పొగాకు రైతుల బట్టువాడ అమౌంట్ రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చింది కదా, మరి లెడ్జర్లో పోస్ట్ చేయలేదే?
వచ్చింది మేడం. కరెంటు పోయింది, కంప్యూటర్ పనిచేయటం లేదు. రాగానే
అక్కర్లేదు, నేను చెప్తాను రాసుకోండి. Five hundred rupees bundles seven hundred and forty two, hundred rupees bundles one thousand one hundred and sixty five. అలా చూస్తారేమిటండి, రాసుకోండి. Fifty rupees bundles five thousand six hundred and forty two, seven thousand one hundred and eighty seven, three thousand one hundred and forty seven.
twenty rupees bundles ten rupees bundles. Current వచ్చిందమ్మా. ఓసారి కంప్యూటర్లో కూడా వెరిఫై చేసుకుని.
మీకు డౌట్ ఉంటే వెరిఫై చేసుకోండి.
అమ్మా అమ్మా,
అరే పెద్దవారు ఇదేంటండి?
నా పెద్దరికం మండిపోయిందిలే అమ్మా. అమ్మా, నువ్వు సరస్వతీదేవి కడుపున డైరెక్ట్ గా పుట్టావు. కంప్యూటర్ కూడా నువ్వు చెప్పిన నెంబర్సే చెప్పింది. ఇక నేను ఆంధ్రప్రదేశ్ లో కరెంటు నమ్ముకోను. పొమ్మనండి, కరెంటు ఎన్నిసార్లైనా పొమ్మనండి, నేను మాత్రం మీ బ్రెయిన్నే నమ్ముకుంటా.
அடி அடி மேல அடி, பயங்கரமான அடி, நெட்டி அடி.
మురుగేషన్ గారు, బ్యాంక్కి లేటుగా రావడమే కాకుండా సినిమా కథలు చెప్పి మిగతా వాళ్ళని ఎందుకు చెడగొడుతున్నారు?
సినిమా కథ ఇల్లమ్మా, రియల్ స్టోరీ దా. లకిడి కాపులు இருந்து లంగర్ హౌస్ దాకా ஒரே டிராபிக் జామ్ தான்.
ఎందుకు?
உங்க தங்கச்சி உஜ்ஜை நம்மில்ல, அந்த அம்மா தான் ஃபைட்டிங். రాజధాని బిల్డర్స్ రౌడీలతా ஒரே பயங்கரமான சண்டா. அடி செம்ம அடி.
నాయనమ్మా, నాయనమ్మా,
ఏంటే?
ఎక్కడ అది?
ఎవరు?
ఉజ్జయిని
ఇంకా వచ్చినట్లేదే.
లోపల గదిలో పడుకుంది. నేను చెప్పాను చెప్పాక నన్ను తంతుంది.
నువ్వు చెప్పావని నేను చెప్పలే.
ఏంటి నువ్వు సిగ్గు లేకుండా ఎక్కడ పోయింది?
నేను ఇక్కడే ఉన్నాను.
నిన్ను ఏయ్ ఆగే కర్ర ఇది. ఏ ఆగమంటుంటే ఆగపోతే నా మీద ఒట్టు.
మమ్మీ మమ్మీ పిన్నిని కొట్టద్దు మమ్మీ.
నీకెందుకు ఆ ట్యాంకర్లు గొడవ?
బ్యాంక్ లో డబ్బు బ్యాలెన్స్ లేకపోతే ఉన్నవాడికి కష్టం, బ్యాంక్ లో నీళ్ళు రాకపోతే పేదవాళ్ళకి కష్టం.
అందుకని పెద్ద వీరనారిలాగా స్వీట్ ఫైట్ చేయాలా?
నాయనమ్మా
నాయనం లేదు గీనం లేదు. ఇదిగో ఈ రోజు దానికి అన్నం పెట్టకే.
చచ్చినా పెట్టను.
నిన్ను నమ్మిందెవరు?
నేను నిచ్చెనెక్కి వంటింట్లోకెళ్ళి మూడు కోడిగుడ్లు అన్నం తీసుకొస్తే నువ్వు తిని బజ్జుంటావా? నా తల్లి, నిచ్చెనెక్కేప్పుడు నేను కాలు జారి కింద పడ్డానే అనుకో, అప్పుడు నా నడు.
అబ్బా ఆకలిస్తుంది కృష్ణ, దానికోసం మమ్మల్ని అందరినీ పసులు పెట్టండి దేనికి? తిందారా?
అది తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా?
పోనీ నేను తింటాను.
అంటే అది తినకుండా నేను తినకుండా మీరు తినేస్తారా?
సరే, దానికి ముందు పెట్టు, తర్వాతే తిందాం.
అన్నం తగ్గిందేంటి? ఆరు గుట్లు ఉండాలి, మూడు గుట్లే ఉన్నాయి. ఎవరు తిన్నారా?